వాయువ్య బంగాళాఖాతంలో వాయుగుండం ఏర్పడింది. పారాదీప్నకు తూర్పు ఈశాన్యంగా నూట తొంభై కిలోమీటర్ల దూరంలో కేంద్రీకృతమైంది. మరింత సమాచారాన్ని మా ప్రతినిధి ఆదిత్య పవన్ అడిగి తెలుసుకుందాం. ఆదిత్య పవన్, వాయుగుండం ప్రభావంతో ఎక్కడెక్కడ వర్షాలు కురిసే అవకాశం ఉంది?
బంగాళాఖాతంలో వాయుగుండం ఏర్పడింది. ఇది గడిచినటువంటి రెండు రోజులు కూడా అల్పపీడనంగా ఉంది. అల్పపీడనం కాస్త తీవ్ర అల్పపీడనమైంది. ఈ అర్ధరాత్రిని వాయుగుండంగా మారింది. పారాదీప్కు తూర్పు ఈశాన్యంగా నూట తొంభై కిలోమీటర్ల దూరంలో కేంద్రీకృతమై ఉంది. ఇది ఈ సాయంత్రం లోపులోనే తీరం దాటేటువంటి అవకాశం ఉంది. పశ్చిమ బెంగాల్ మరియు బంగ్లాదేశ్ ఈ రెండింటికి సమీపంలో ఈ మధ్య ప్రాంతంలో ఉన్నటువంటి సాగర్ ఐలాండ్స్ వద్ద, కెపుపూర వద్ద ఇది తీరం తీరం దాటే అవకాశం ఉంది. ఈ సాయంత్రమే తీరం దాటే అవకాశం ఉన్నట్టుగా వాతావరణ శాఖ అధికారులు చెప్తున్నారు. ఈ ప్రభావంతో ముఖ్యంగా ఉత్తర కోస్తాలో అతి భారీ వర్షాలు పడే అవకాశం ఉంది. అలాగే దక్షిణ కోస్తాలో కూడా ఒకటి రెండు చోట్ల భారీ వర్షాలు పడే అవకాశం ఉంది. సాధారణంగా వాయుగుండం తీరం దాటిన తర్వాత దీని ప్రభావం చాలా ఎక్కువగా కనిపిస్తుంది. కాబట్టి ఈ రోజు సాయంత్రం దాటిన తర్వాత, తీరం దాటిన తర్వాత ఈ రోజు, రేపు, అలాగే ఎల్లుండి కూడా కోస్తాంధ్ర కూడా విస్తారంగా వర్షాలు ఉంటాయని వాతావరణ శాఖ అధికారులు చెప్తున్నారు. ముఖ్యంగా ఈ వాయుగుండ ప్రభావం వల్ల తీరం వెంబడి, కోస్తాంధ్ర తీరం వెంబడి, శ్రీకాకుళం నుంచి నెల్లూరు పరిసర ప్రాంతం వరకు ఉన్నటువంటి తీరం వెంబడి గంటకు ముప్పై నుంచి నలభై కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలు ఉంటాయి. ఈ ఈదురుగాలుల ప్రభావం ఉత్తర కోస్తా మీద ఎక్కువగా కనిపిస్తుంది. అంటే ముఖ్యంగా ఇటు కాకినాడ నుంచి కాకినాడ, విశాఖ, ఇటు శ్రీకాకుళం ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రాంతాల్లో ఈ ఈదురుగాళ్ల ప్రభావం ఎక్కువ ఉంటుంది. అవి నలభై నుంచి యాభై కిలోమీటర్ల వేగంతో ఈదురుగాళ్ల ప్రభావం ఉండే అవకాశం ఉంది. ముఖ్యంగా ఈ వాయుగుండం ఏర్పడడం అంటే అల్పపీడనం గడిచినటువంటి రెండు రోజులు జరిగినటువంటి వాతావరణ పరిణామాలు ఋతుపవనాలను చాలా వేగవంతం చేస్తున్నాయి. ఇప్పటికే ఋతుపవనాలు రెండు తెలుగు రాష్ట్రాల్లో, ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రెండు రాష్ట్రాల్లో కూడా వందకి వంద శాతం ప్రాంతాలంతా కూడా పూర్తిగా విస్తరించాయి. ఇప్పటికే ఒరిస్సా, ఛత్తీస్గఢ్ ప్రాంతానికి కూడా ఋతుపవనాలు విస్తరించాయి. ఋతుపవనాలు మరింత వేగంగా కదలడానికి ఇప్పుడు ఏర్పడినటువంటి వాయుగుండం కావచ్చు, అల్పపీడనాలు కావచ్చు, ఇవన్నీ కూడా చాలా సహకరిస్తాయి. రానున్న రోజుల్లో చాలా భారీ వర్షాలను ఇటు ఉత్తర కోస్తా ప్రాంతాలు చూస్తే, అదేవిధంగా ఈ ఋతుపవనాలు కూడా అధిక మొత్తంలో ఇటు రెండు తెలుగు రాష్ట్రాలకి వర్షపాతాన్ని ఇస్తాయనేటువంటి అభిప్రాయాన్ని వాతావరణ శాఖ నిపుణులు వ్యక్తపరుస్తున్నారు.
ధన్యవాదాలు ఆదిత్య పవన్.